బాలనాగమ్మ మీ అందరికీ తెలుసు, ఒక బుర్రకథగా, స్టేజ్ నాటకంగా ఎంతో పాపులర్. తెలుగులో మొదటిసారిగా బాలనాగమ్మను తీసింది ఒక తెలుగు నిర్మాత కాదు, తమిళ నిర్మాత, అది జెమిని వాసన్ గారు. పంతొమ్మిది వందల నలభై రెండులో నిర్మించారు. కేవలం కాంచనమాల బాలనాగమ్మగా, అలాగే డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావు గారు ఆయన మాయల మరాఠీగా నటించడం వలన ఈ సినిమా అద్భుతంగా ఆడి జెమినీ వాళ్ళకి బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ సినిమా తర్వాతే జెమినీ సంస్థ ఒక గొప్ప సంస్థగా రూపొందింది. ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్లో చిత్తజల్లు పుల్లయ్య గారు అద్భుతమైన డైరెక్షన్ చేశారు. అలాగే రాజేశ్వరరావు గారు అద్భుతమైన సంగీతం, అంటే బాణీలతో పాటు చక్కటి రీ రికార్డింగ్ని రీ రికార్డింగ్ని అందించారు. మళ్ళీ బాలనాగమ్మని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు, అంజలీదేవి, ఎస్వి రంగారావు కాంబినేషన్తో వేదాంతం రాఘవయ్య గారితో గారి నిర్వహణలో తీశారు. మళ్ళీ తర్వాత సత్యనారాయణ జమున కాంబినేషన్లో మొదలైంది, కానీ ఆ సినిమా రిలీజ్ కాలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మాత్రం తెలుగు తమిళ భాషల్లో శరత్ బాబు, శ్రీదేవి నటించిన బాలనాగమ్మ మళ్ళీ రిలీజ్ అయింది. ఇలా బాలనాగమ్మ మొత్తం తెలుగులో నాలుగు సార్లు రిలీజ్ అయింది. మధ్యలో పంతొమ్మిది వందల నలభై మూడులో జెమిని వాసన్ గారితో కొట్లాడి వెళ్ళిపోయిన ఆర్ట్ డైరెక్టర్ ఎస్వి కృష్ణారావు గారు శాంతా బాలనాగమ్మ అని చెప్పి మళ్ళీ ఆయన కూడా తీశారు. అది మాత్రం ఘోరంగా ఫ్లాప్ అయింది. ఇది తెలుగు సినిమాలో బాలనాగమ్మ చరిత్ర.